హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇక్కడ పంట చూడండి, ఉల్లి పంట వేసినాము. ఈ పంట వేసిన మొదలుకొని నుంచి దీన్ని ఉల్లిగడ్డలు వచ్చేంత వరకు ఎవరు కాపాడతారు ఫ్రెండ్స్ ఇదంతా? కాబట్టి ఇది మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని కారణాల వల్ల ఉల్లి పంట మన చేతికి రాదు. కానీ మనం ఎన్నో మందులు తెచ్చి కొడుతుంటాం, ఎన్నెన్నో రకరకాల మందులు తెచ్చి కొట్టినా కొన్ని సందర్భాల్లో సమయాలు బట్టి పంట మన చేతికి రాదు. కానీ దేవుడు అనుకుంటే మాత్రము పంట భూమి వేసినప్పటి నుంచి మన చేతికి వచ్చేంత వరకు దేవుడు ఏదో ఒక రూపంలోన పంట పండించే శక్తి దేవునిలో ఉంది. కాబట్టి మనము నమ్ముకోవాల్సింది మందులు కానీ పంటల్లో ఉన్న చెట్లు కాదు మనం నమ్ముకోవాల్సింది. దేవుని మీద నమ్మకం ఉంచి మనము దేవుడే ఇస్తున్నాడు ఈ వంట పొలాలు పంట పొలాలని నమ్మకం ఉంచి మనము దేవుని కృతజ్ఞతలు చెల్లించుకొని ఏ పంట అయినా ఏ పనైనా చేసుకోవాలి.